హాయ్, రఘురామకృష్ణరాజుని అయితే నట్టేట్లో ముంచినట్టు అయిపోయిందండి. ఎందుకంటే ఆయన వైసీపీ నుంచి రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన తర్వాత ఇమ్మీడియట్గా ఆయన బయటకు వచ్చేసి రెబల్గా వైసీపీ మీద, జగన్మోహన్ రెడ్డి మీద దారుణంగా దూషించడం మనం అయితే చూసాం. అలానే ఎక్కువ ప్రెస్ కానీ లేకుంటే ఏబిఎన్ కావచ్చు, లేకుంటే మన ఈనాడు కావచ్చు, ఈ పత్రికలు అయితే డైరెక్ట్గా ఆయన అయితే మద్దతు తెలుపుకుంటూ రెగ్యులర్గా అయితే లైవ్లు ఇస్తూ ఉండేవి. రోజు అతని తిట్ల పురాణం రచ్చబండ పెట్టుకుని పేరుతోటి రోజు అతని జగన్ తిడుతూనే ఉంటాడు. కానీ ఫైనల్గా ఎంపీ సీటు కనీసం జనసేన ఇస్తుంది, లేకుంటే టీడీపీ ఇస్తుంది, బీజేపీ ఇస్తుంది, ముగ్గురు కలిస్తే ఎవరో ఒకరు సీట్ ఇస్తారని ఖచ్చితంగా అనుకున్నారు. కానీ ఫైనల్గా అయితే అతనికైతే సీటు రాలేదు, నర్సాపురం సీటు. అది లాస్ట్ మినిట్ వరకు అయితే ఉంచారు అలానే. ఎందుకంటే ఫస్ట్ జనసేన టీడీపీలో ఉన్నప్పుడు ఖచ్చితంగా జనసేనలోకి రఘురామకృష్ణరాజు వెళ్ళి జనసేన నుంచి అయితే నర్సాపురం నుంచి పోటీ చేస్తారనుకున్నారు ఎంపీ క్యాండిడేట్గా. కానీ అక్కడ ఇచ్చిందే మూడు సీట్లు, దాన్ని మళ్ళీ ఒకటి లాక్కొని మళ్ళీ రెండు సీట్లకే పరిమితమైంది జనసేన అయితే. ఆ తర్వాత మళ్ళీ బీజేపీ కలిసిన తర్వాత బీజేపీ నుంచి సీటు ఖచ్చితంగా ఖాయమవుతుంది అతనికి అనుకున్న తర్వాత అయితే ఇప్పుడు వస్తున్న సమాచారం ప్రకారం అయితే నర్సాపురం సీటు అతనికైతే ఇచ్చినట్టయితే కనిపించట్లేదు. అతనికి అది క్లియర్గా శ్రీనివాస్ వర్మ అని అతనికైతే బీజేపీ తరఫున అయితే అతనికి నర్సాపురం ఎంపీ టికెట్ అయితే అతనికి వచ్చేస్తుంది. అతను కూడా రీసె ఇప్పుడే ఏబిఎన్లో అయితే లైవ్ పెట్టాడు, సీటు రాకపోవడం కారణం జగన్మోహన్ రెడ్డి అని ఆయన కుతంత్రాలు అని తెలిసింది. అలానే సోము వీర్రాజు వల్ల కూడా నాకు టికెట్ రాలేదని చెప్పడం చూసాం. జగన్ రెడ్డి అయితే వాడు వీడు అంటే అయితే గట్టిగా తిడుతూ ఉన్నాడు ప్రస్తుతం ఉన్న సీఎం అయితే. వాడు వీడు అనే పదజాలమే వాడుతూ ఉన్నాడు గట్టిగా. ఇంతకుముందు వాడేవాడు కాదు, ఇప్పుడైతే డైరెక్ట్గా మా సీఎం అని వాడేవాడు. కానీ ఇప్పుడైతే డైరెక్ట్గా అయితే తిట్టడం మొదలెడుతున్నాడు రఘురామకృష్ణరాజు అయితే. ఇది ఆవేదన అన్నమాట. ఎందుకంటే నాలుగు సంవత్సరాల పాటు టీడీకి కొమ్ము కాశాడు, టీడీపీ మీడియా కూడా అతనికి కొమ్ము కాసింది. టీడీపీ కూడా నాకు తెలిసి భరోసా ఇచ్చి ఉంటుంది, ఖచ్చితంగా జనసేనలోనో లేకుంటే బీజేపీ వస్తే బీజేపీలో లేకుంటే మా దాంట్లోనో నీకు ఖచ్చితంగా ఆ సీటు అలాట్ చేస్తామని చెప్పడం చెప్పడం చూసాం. అలానే అదేవిధంగా ఆ సీట్ను కూడా పక్కన ఉంచారు, చాలా తెలివిగా అయితే పక్కన ఉంచారు. లాస్ట్ వరకు అది ఆ సీట్లు ఎవరు ఉంటారు, జనసేనకా లేకుంటే బీజేపీకి అనేది పక్క తెలియకుండా అట్నే ఉంచారు. ఫైనల్గా అయితే బీజేపీకి అయితే అలాట్ చేశారు నరసాపురం ఎంపీ టికెట్ అయితే. అలానే అసెంబ్లీ స్థానం వచ్చేసి మనకు తెలిసిందే కదా, ఇతను మా జనసేనకి అయితే ఇవ్వడం చూసాం, అసెంబ్లీ అయితే జనసేనకి అయితే ఇవ్వడం చూసాం. కానీ ఇప్పుడైతే శ్రీనివాస్ వర్మ అనే కొత్త పర్సన్కి అయితే ఈ సీట్ అయితే ఇవ్వడం చూసాం బీజేపీ అయితే. ఆల్మోస్ట్ ఖరారైనట్టే, ఇంకా అఫీషియల్గా అయితే రాలేదు, ఇంకో రెండు మూడు గంటలు అయితే అఫీషియల్గా అనౌన్స్మెంట్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. విష్ణుకుమార్ రాజు అలానే పురంధేశ్వరి గారు అయితే ప్రస్తుతం ఢిల్లీలో ఉన్నారు. సో వాళ్ళైతే అక్కడ నుంచి అయితే డైరెక్ట్గా అనౌన్స్మెంట్ అయితే వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆల్మోస్ట్ క్లియర్ అయినట్టే, ఎందుకంటే అతనే రఘురామకృష్ణరాజు వచ్చి ఏబిఎన్లో లైవ్ పెట్టాడు కాబట్టి అక్కడే అతనికి సీట్ రాలేదని దానికి కుట్ర కుట్రలో జగన్ రెడ్డి పాత్ర ఉందని అయితే క్లియర్గా చెప్తున్నాడు. ఇక్కడ జ అసలు కుట్ర చేసి మోసం చేసిందే నాకు తెలిసి చంద్రబాబు నాయుడు. ఇన్ని రోజులు అతను వాడుకొని వదిలేసింది. ఎందుకంటే రీసెంట్గా కొన్ని సభలకు కూడా అతను రావడం చూసాం, రఘురామకృష్ణరాజు అయితే టీడీపీ సభలకు కూడా కొన్ని రావడం చూసాం. అలాంటి వాడుకున్న తర్వాత ఇప్పుడు సీట్ అయితే జ బీజేపీ ఇవ్వలేదు, జనసేన ఇవ్వలేదు, టీడీపీ ఇవ్వలేదు. ఓవరాల్గా అయితే రఘురామకృష్ణ అయితే దాని అంటారు కదా, నట్ట సముద్రం తీసుకెళ్ళి అక్కడైతే ముంచేశారు, ఎటు వెళ్లకుండా అయితే ఫైనల్గా ఇది జరిగింది. ఇంకొకసారి వాళ్ళకి ఎంపీ సీట్లు వాళ్ళకి ఆరు ఇచ్చారు మన బీజేపీకి అయితే. ఆరు ఎంపీ సీట్లు ఒకసారి మనం చూద్దాం. వచ్చేసి అరకు వచ్చేసి కొత్తపల్లి గీత లేడీస్కి ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే అనకాపల్లి సీఎం రమేష్, ఇతను తెలిసిందే కదా రాజ్యసభ సభ్యుడు, ఇంతకుముందు టీడీపీ తరపు నుంచి బీజేపీలో అయితే జాయిన్ అయ్యాడు. అలానే నరసాపురానికి అయితే శ్రీనివాస్ వర్మ, ఇతని సీటే మన రఘురామకృష్ణకి ఇవ్వాల్సింది, అతనికి అయితే ఇస్తున్నారు. ఆ తర్వాత వచ్చేసి రాజమండ్రి నుంచి అందరూ అనుకున్నదే పురంధేశ్వరి, ఇప్పుడున్న అధ్యక్షురాలు, బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరికి అయితే రాజమండ్రి సీటు ఫస్ట్ నుంచే ఖాయమైంది ఎంపీ సీటు. అలానే తిరుపతి నుంచి అయితే వరప్రసాద్, ఇతను కూడా డాక్టర్ వరప్రసాద్, ఇతను కూడా తిరుపతి సీటు ఇప్పటి నుంచో ఖాయమైంది. ఇప్పుడు కిరణ్ కుమార్ రెడ్డికి సీటు వస్తుందా లేదంటే మ్యాక్సిమం ఇచ్చేటట్టే కనిపిస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేలాగా ఉంది. రాజంపేట నుంచి అయితే కిరణ్ కుమార్ రెడ్డి అయితే ఆ ఎంపీ అభ్యర్థిగా వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇతను తెలిసిందే కదా, ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు సీఎంగా అయితే పనిచేశాడు కిరణ్ కుమార్. అదే మన రోసయ్య తర్వాత ఫస్ట్ రాజశేఖర రెడ్డి చనిపోయినమ్మటి రోసయ్య రోసయ్య వన్ ఇయర్ చేసిన తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి అయితే పాలన అయితే చేయడం చూసాం ఉమ్మడి రాష్ట్రంలో అయితే. అతనికైతే ప్రస్తుతం బీజేపీలో ఉండి అతనైతే రాజంపేట నుంచి ఎంపీ సీటుగా పోటీ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే ఇదే సంచలనంగా మారింది. రఘురామకృష్ణకి ఆల్మోస్ట్ అందరూ ఖచ్చితంగా సీటు ఇస్తున్న ఇస్తున్నారు ఇస్తున్నారు అనుకున్నారు. లాస్ట్ మినిట్లో అయితే అతనికైతే హ్యాండ్ ఇచ్చారు. అతని భవితవ్యం ఏంటనేది ఇంకా ఫ్యూచర్ చూడాలి. మరి నెక్స్ట్ రాజ్యసభ సీట్ ఏమైనా ఇస్తారేమో టీడీపీ తరపున కానీ బీజేపీ తరపున కానీ. ప్రస్తుతం అయితే అతని చాప్టర్ క్లోజ్ అయినట్టే, ఆల్మోస్ట్ డెడ్ అయ్యాడు. అటు బీజే అటు ఒకవైపున వైసీపీని నాలుగు సంవత్సరాలు తిట్టుకుంటా ఉన్నప్పటికీ ఏ ఫలితం లేకుండా అయితే నట్టేట్లు ముంచేశారు. ఎవరు ముంచారనేది అతనికే తెలియాలి. ప్రస్తుతం అతనైతే జగన్మోహన్ రెడ్డి ముంచాడు అంటున్నాడు, కానీ ముంచింది నేను అనుకోవటం టీడీపీ అనుకుంటున్నాను. మీరేం మీరేమనుకున్నారో కామెంట్ సెక్షన్లో పెట్టండి.
Balu Facts subscribe చేయండి. క్లిక్ తిప్పలేక అలాగానే చేయండి, లైక్ చేయండి.